హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ షూటింగ్లలో అవకాశాలు దొరుకుతాయి, మస్తు దొరుకుతాయి షూటింగ్లో. కానీ పొద్దున ఫోర్ ఓ క్లాక్ లేచిపోవాలా. ఎంత ఇస్తారు? ఫోర్ హండ్రెడ్ ఇస్తారు. ఆ ఫోర్ హండ్రెడ్ కోసం మార్నింగ్ పూట ఫోర్ ఓ క్లాక్ లేచి పోవాలా. ముఖం కడిగేప్పుడు, బాత్రూమ్ పోయేది ఎప్పుడు, స్నానం చేసేది ఎప్పుడు, ఏంది ఆ నాలుగు వందల రూపాయల కోసము కింద మింద పడు కావాలా. మనకి మా అవార్డు వచ్చేది లేదు, పెద్ద యాక్టర్ కాము, పెద్ద మనకు పేరు. ఆఫ్టర్ నాలుగు వందల రూపాయల కోసము కింద మింద పడుకుంటూ పోవాలా. ఎవరు బతుకుతారు? మనం కాదు. మనకు ఆ నాలుగు వందలు ఏం సరిపోతాయి? ఏం సరిపోవు. అడ్డు మీద పోతే వెయ్యి రూపాయలు వస్తాయి. ఆ నాలుగు వందల రూపాయల కోసం పోవాలా కింద మీద పడుకుంటూ. అది ఎవరికి సెట్ అవుతుంది? బిచ్చగాళ్ళకి సెట్ అవుతుంది. మనకే సెట్ అవుతుంది? మనకు సెట్ కాదు. అవునా కదా? కష్టపడితే వెయ్యి రూపాయలు సంపాదిస్తాం, నాలుగు వేలు సంపాదిస్తాం, పదివేలు సంపాదిస్తాం. కానీ జూనియర్ ఆర్టిస్ట్ వలన ఎవరు బాగుపడుతున్నారు? ఏజెంట్లు బాగుపడుతున్నారు. కానీ వీళ్ళు కాదు బాగుపడేది. రోడ్డు మీద బిచ్చగాళ్ళు అంటారు చూడు, వాళ్ళకు పని పాట ఉండదు కనుక వాళ్ళకు నాలుగు వందలు ఇస్తే సరిపోతుంది. కానీ మనలాంటి వాళ్ళకి సరిపోదు. పిల్లలు తాగుతావు, పిల్లలు తాగుతావు, ఇంటికి రాయి కడతావు, తిండి ఏం తింటావు? అబ్బో, ఆ నాలుగు వందలు పాడుగాను మనకు ఒక పెద్ద సినిమాలు పెద్ద అవార్డు వచ్చేది లేదు, పెద్ద పేరు వచ్చేది లేదు. ఆ హీరోలకే పేరు వస్తుంది, ఆ ఏజెంట్లకు డబ్బు వస్తుంది. కానీ మనం బిచ్చగాళ్ళ లేక తిరగాల. ఆ నాలుగు వందల కోసం నాలుగు రాత్రి తీసిపోవాలా. అయ్యమ్మ, నాకు విరక్తి పుట్టింది. నీ షూటింగ్లో నీ పాట అవసరం లేదురా బాయ్, నేను రాను ఇక, నాకు అవసరం లేదు అని చెప్పేసిన. పోతే షూటింగ్ అనేసిన. ఎందుకు waste time waste friends. Friends మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక్కడ నిల్చుండి వీడియోలు తీస్తున్నా చూడండి ఒకసారి. ఆకాశాన్ని కూడా చూపిస్తా చూడండి, చూడండి ఒకసారి. బాగుందా లొకేషన్? బాగుందా ఫ్రెండ్స్? ఆకాశమా నేనిక్కడ చూసినారు ఫ్రెండ్స్? మీకోసమే కష్టపడి తీస్తున్నా. సినిమాలో మంచి పాత్ర ఇస్తా, మంచి క్యారెక్టర్ ఇస్తా, ఒక సైడ్ హీరోగా ఇస్తా, సైడ్ హీరోనికి ఇస్తా. రాండి, మీకు అవకాశాలు ఇస్తాం, సినిమాలో నటిస్తారు, రాండి. కొత్త కొత్త వాళ్ళకు మేము అవకాశం ఇస్తాం. నటీ నటులు కావాలి అని సినిమాలో మనం తీసుకుంటున్నారంటే నాలుగో టైంకి ఎందుకు, ఒంటి గంట రాత్రి లేచిపోమంటే పోతా.
నాలుగు గంటలకు ఫోర్ ఓ క్లాక్ లేచిపోతే అది సెలెక్ట్ చేసుకొని షూటింగ్లో తీసుకుంటారు. అది నాలుగు వందల రూపాయలు. ఆ నాలుగు వందలలో ఏమొస్తుంది? ఇంత మందు తాగుతాము, ఆ రెండు వందలు అయిపోయాయి. ఇంట్లో ఏం తీస్తావు, ఏమి ఇస్తావు? ఇక పెళ్ళం పిల్లలకి జాడకాడ తీసుకొని ఉరికించి కొడతారు. ఆ సినిమా పాడుగాను ఆ ఏజెంట్లే సుఖపడుతున్నారు. బెండలు బెండలు సంపాదిస్తారు, ఆ సినిమా యాక్టర్లు సంపాదిస్తారు, ఆ డైరెక్టర్లు సంపాదిస్తారు. గింత అన్నం అన్నం పెడతారు, పప్పుచారు, గుడ్ల కూర, మాంసము, చికెన్ బిర్యానీ అన్నీ పెడతారు. ఆ తిండి ఆశకే అన్న పోయేది. మనకు దొరకదా మన ఇంట్లో? మటన్ బిర్యానీ కూడా వండుకుంటాం, చికెన్ బిర్యానీ వండుకుంటాం, హాయిగా తింటాం. ఒకటి మీద ఒకడు ఒకరి మీద ఒకడు పడి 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 తిండికి సస్తారు. అమ్మ ఫుట్పాత్ మీద పండుకుంటారు. ఆ షట్టర్లో పోండి, కృష్ణానగర్లో చూడండి, ప్లాట్ఫామ్ మీద పండుకుంటారు. ఒకటిని లాగుసిపోతుంది, ఒకటిని లుంగుసిపోతుంది, స్నానాలు చేయరు, గబ్బు వాసన. వాళ్ళని తీసుకొస్తారు షూటింగ్కు. పబ్లిక్ గార్డెన్ ఉందా, ఆ పబ్లిక్ గార్డెన్ తీసుకుపోతారు, ఆడపోయి తీసుకొస్తారు. సికింద్రాబాద్ మీద మేరీమాత విగ్రహం ఉంది కదా, ఆడపోతారు, ఆడపోయి ఆడ తీసుకొస్తారు జనాలని. ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడ పోయి తీసుకొస్తారు వీళ్ళు ఏజెంట్లు. వాళ్ళకేంది, ఒక నెనక ఆడ వెయ్యి రూపాయలు ఇస్తారు, ఒక నెనక ఐదు వందలు తీసుకుంటు దొబ్బేస్తారు వీళ్ళు. ఇక చెప్పు వాళ్ళకి బెనిఫిట్ ఉంది, మనకేడా బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్? ఆ నాలుగు వందల రూపాయలకు ఏమొస్తుంది చెప్పు? పాపం ఆడ జూనియర్ ఆర్టిస్టులను చూడాలా, పాపం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఆంధ్ర నుంచి, విజయవాడ నుంచి, మన కరీంనగర్ నుంచి, నిజామాబాద్ నుంచి, అబాబాబాబా ఎక్కడెక్కడి నుంచి వస్తారు. బెంగళూరు నుంచి కూడా వస్తారు. వచ్చి అక్కడ లాడ్జింగ్లు తీసుకుంటారు. తీసుకొని అప్పుడు ఇచ్చే నాలుగు వందలకు రెండు వందలు ఇచ్చి లాడ్జింగ్లో ఉంటారు. ఏం తిండి తింటావు, ఏం బతావు, ఎట్లుంటావు? ఏమన్నా సుఖ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా సిగ్గు శరం ఏజెంట్లకు? మనిషికి ఒక పదిహేను వందలు ఇవ్వాలా? పదిహేను వందలు ఏమొస్తుంది చెప్పు? నాలుగు వందలకి ఏమొస్తుంది నువ్వే చెప్పు. అరే ఓ మీరు చెప్పండి ఏజెంట్లారా, జూనియర్ ఆర్టిస్టులకు నాలుగు వందలు ఇస్తే ఏం నిండుతుందో? కడుపు కడుపు నిండుతుందా? కడుపు నిండుతుందా? అయ్యా నీకు వంద రూపాయలు ఇస్తా, నువ్వు వచ్చి నటించు, మా ఇంటికాడ వచ్చి ఇల్లాకు లూకుదురా. పోనీ నీకు వెయ్యి రూపాయలు ఇస్తారా, జాడకొడుతురా నా ఇంటికాడ వచ్చి చెట్లకు నీళ్ళు పోదురా. సిగ్గు శరం ఉండాలా నాలుగు వందలు ఇయ్యనీకి? ఏం మనిషి బా, ఎట్లా బతారు బా నాలుగు వందలల్లా? అడ్డ మీద పోతే వెయ్యి రూపాయలు వస్తుంది. ఏజెంట్లు జేబులు నింపుకుంటున్నారు బెండలు బెండలు. ఒక్కోని చూడాలి, అబ్బా బాబా బాబా మెడ నిండా బంగారము, చేతి నిండా ఉంగరాలు. అరే మీరు కష్టపడి సంపాదించిందారా?
జూనియర్ ఆర్టిస్టులు నటిస్తే వాళ్ళ మీద మీకు కమిషన్ వస్తాయి కదా, ఆ పైసలతో సంపాదించుకుని బుర్రలు దిగేసుకున్నారా మీరు, బుర్రలు దిగేసుకున్నారు, బిల్డింగ్ కట్టుకుంటున్నారు, భవనాలు కట్టుకుంటున్నారు. అది ఒక ఉంటా కష్టపడాలిరా, ఇట్లా కష్టపడి సంపాదించాలా. పది మందిని పెడితే పదివేలు వస్తున్నాయి, ఇంకేం కావాలి చెప్పు. ఏమన్నా ఆలోచించండి. ఒక మని ఆడ జూనియర్ ఆర్టిస్ట్ది ఆఫీస్ ఉంది, యాభై వేలు కట్టి కడితే అది మనకు ఒక కార్డు ఇస్తారు జూనియర్ ఆర్టిస్టులది. ఎప్పుడంటే అప్పుడు షూటింగ్ ఉంటుంది, రోజుకి వెయ్యి రూపాయలు ఉంటాయి. కానీ ఆడ వాళ్ళని తీసుకపోతలేరు, ఆడ పది మందిని తీసుకుంటారు, ఆ ప్లాట్ఫార్ల మీద రోడ్ల మీద పండుకుంటారు చూడు, వాళ్ళని తీసుకుపోతున్నారు. ఇట్లా నడుస్తుంది ఆడ కృష్ణనగర్లో. అయ్యో చెప్పలే, మాడోళ్ళు మొగోళ్ళు ఏమేగా పడుతున్నారు, మంచి మంచి చదువుకున్నోళ్ళు, పూరలు పూరీలు ఆంటీలు. అరే రే అమ్మ చెప్పలేము. అమ్మ మనము మనకేం డబ్బు ఆశ కాదు, మనం మస్తు సంపాదిస్తాం. కానీ ఏదో హీరోలను చూద్దాము, హీరో పక్కన ఏదైనా సాంగ్ దొరుకుతుందేమో, ఏదైనా పాత్ర దొరుకుతుందేమో, ఏదైనా క్యారెక్టర్ దొరుకుతుందేమో అని మనం పోతాం. ఆ నాలుగు వందలు పాడు కానీ మనకెందుకు ఆ నాలుగు వందలు గంటకు సంపాదిస్తాం ఐదు వేలు, వాడిని నాలుగు వందలు మనకెందుకు. కానీ చెప్తున్నా ఫ్రెండ్స్, కానీ చాలా గరీబోల అంటే జూనియర్ ఆర్టిస్టుల కడుపులు కొడుతున్నారు ఫ్రెండ్స్ ఏజెంట్లు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో డైరెక్టర్ కానీ నిర్మాత కానీ హీరో కానీ ఎవరు కానీ జూనియర్ ఆర్టిస్టులకు పదిహేను వందలు ఇవ్వాల. అది వాళ్ళకు కూడా పెళ్ళం పిల్లలు ఉంటారు, ఇల్లు కట్టుకోవాలి, కిరాయి కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలా. జూనియర్ ఆర్టిస్ట్ లేకపోతే మీ సినిమాలే నడవవు, మీ బతుకులే నడవవు, హీరోల బతుకులు కూడా నడవవు, డైరెక్టర్ కూడా బతకడు, ఏజెంట్లు బతకలేరు. అరే మీరు జూనియర్ ఆర్టిస్ట్ వల్లనే బతున్నారా. పెద్ద ఒక హీరో ఒక హీరో నటిస్తుంటే పక్కపంటి బ్యాక్గ్రౌండ్ పబ్లిక్ ఉండాలా, జూనియర్ ఆర్టిస్టులే ఉంటారు అంతా. జూనియర్ ఆర్టిస్ట్ లేకపోతే మీ సినిమాలే నడవు. అర్థమైందా? ఈ సినిమా ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో డైరెక్ట్గా నిర్మాత ప్రొడ్యూసర్ ఎవరు కానీ జూనియర్ ఆర్టిస్టులకు పదిహేను వందలు ఇవ్వాలి. అందుకే మీకు అలా ఉసురు తరిగి మీ సినిమాలు కూడా నడుస్తలేవు. థియేటర్లు వస్తున్నాయి, ఒక్క ఒక్క రోజు వస్తుంది, రెండో రోజు నడవేది నడవదు, దమ్ అయిపోతున్నాయి మీ సినిమాలు. అందుకే ఎవరు చూస్తలేడు. కథ బాగుంటలేవు, పాటలు బాగుంటలేవు, డ్యాన్స్ బాగుంటలేదు, ఒక ఫైట్ బాగుంటలేదు. ఇట్లా అంటారంట వంద మంది పడిపోతారంట, ఇట్లా అంటారంట యాభై మంది కింద పడిపోతారంట. ఇవన్నీ డూబు ఫ్రెండ్స్, షూటింగ్ అంతా డూబు. మనమే రియల్ హీరో, మనమే రియల్ హీరోలము ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, నా మనసులో బాధ వేసి నేను కృష్ణనగర్ అంతా పంతొమ్మిది వందల తొంభై నుంచి తిరుగుతున్నా. సినిమాలో మనకు ఛాన్స్ దొరుకుతుందేమని మహేష్ బాబుతో కూడా నటించిన, అన్నదమ్ముళ్ళ కృష్ణతో కూడా నటించిన, నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి నటించిన, సింహాసనంలో కూడా ఉన్నా, అన్నదమ్ముళ్ళు ఉన్నా, మస్తు సినిమాలలో ఉన్నా. ఇక అవి చెప్పుకుంటూ పోతే బాగుంటుంది. కానీ నేను కృష్ణ లైకర్ని, సూపర్ స్టార్ కృష్ణ లైకర్ని. నేను ఆయన సూపర్ స్టార్ కృష్ణ పాటలు చేస్తే ఎక్కువ, కానీ దాంట్లో సినిమా పాటలు చేస్తే కాపీరైట్ వస్తుంది, దాంట్లో డబ్బులు రావంట. ఎందుకులే ఆ ఛానల్ అని ఆపేసిన ఫ్రెండ్స్. చూడండి, Ganesh Kumare seven one zero eight అన్ని సినిమా పాటలు ఉంటాయి. సూపర్ స్టార్ కృష్ణ, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, శోభన్ బాబు ఖతర్నాకుంటాయి నా సాంగ్లు చూడండి. ఏదైనా ఛాన్స్ దొరుకుతుందో మన సినిమాలో పోతే కెమెరా ముంగట రానిస్తలేరు నన్ను. నువ్వు హైలైట్ ఉన్నావు, నువ్వు పక్క జరుగు అంటారు. సప్పిడి ముక్కు, నడ్డి ముక్కు పాడ పిచ్చోని లేకుంటే హీరో పక్కన పెడతారు. మనం ఏమంటే హీరో కంటే సూపర్ ఉన్నామని మనల్ని పెట్టుకోరు, మనం పక్క తీసి దొబ్బేస్తున్నారు. అంత మాత్రం మనకి ఎందుకు పోయేది? ఇదే యూట్యూబ్ నడిపిస్తుంటే అయిపోయాయి. ఇదే మనమే హీరోలం, రియల్ హీరో మనమే, వాళ్ళంతా డూప్లికేట్. గీట కింద పడాలంటే ఒక పరుపు ఉంటుంది, ఇట్లా స్పంజు స్పంజు స్పంజ్ మీద పడిపోతారు. అంతా డూప్. నన్ను కొట్టమని పల్టీలు ఇంకా ఫ్రంట్ కొడతా, బ్యాక్ కొడతా, ఇప్పుడు కూడా ఒకటి చూపిస్తా షేర్. కానీ ఏంటంటే చూపిస్తలేను. నా దగ్గర ఒక నేను కూడా ఒక వీడియోది అది ఏమంటారు, అది ఒక సాంగ్ తీద్దాం అనుకున్నా, అది కవర్ సాంగ్ తీద్దాం అనుకున్నా. కానీ మీరందరూ నన్ను జర ప్రమో చేస్తారు కదా, కవర్ సాంగ్ చేసి చూపిస్తా. కానీ ఫ్రెండ్స్, ఇగో దయచేసి చెప్తున్నా, డైరెక్టర్లకు, నిర్మాతలకు, ప్రొడ్యూసర్లకు, హీరోలకు కూడా చెప్తున్నా, జూనియర్ ఆర్టిస్టులకు పదిహేను వందలు ఇవ్వండి సార్. వాళ్ళు గరీబోళ్ళు ఎట్లా బతారు? జూనియర్ ఆర్టిస్టు లేకపోతే సినీ ఫీల్డే ఉండదు, హీరోలదే ఉండరు. హీరోలు మీరు మీరే చేసుకుంటారా? మీరు మీరే చేస్తారా? పక్క కంపల్సరీగా జూనియర్ ఆర్టిస్ట్ ఉండాల్సిందే, లేకపోతే మీ సినిమాలు నడవవు, ఏది కాదు. అందుకు దయచేసి జూనియర్ ఆర్టిస్టులకు పదిహేను వందలు ఇవ్వ, అదే నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా. దయచేసి తప్పుడు క్షమించండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడికో హీరో వరకు పోవాలా, మెగాస్టార్ చిరంజీవి పోవాలా, అల్లుడు అర్జున్ కాడికి పోవాలా.
మా మెగాస్టార్ చిరంజీవికి పోవాలా, మన బాలకృష్ణ కాడికి పోవాలా, మహేష్ బాబుకి పోవాలా, ఇంకో మన జూనియర్ ఎన్టీ రామారావు దగ్గర పోవాలా, ఎన్టీఆర్ దగ్గర పోవాలా, అల్లు అర్జున్, ఇంకా చాలామంది ఉన్నారు ఫేమస్ హీరోలు. వీళ్ళందరికీ చేరాలి వీడియో. జూనియర్ ఆర్టిస్టులకు డబ్బులు పెంచండి, పదిహేను వందలు. వాళ్ళు ఉంటేనే మీ సినిమాలు నడుస్తాయి, వాళ్ళ వల్ల మీరు బతుకుతున్నారు. మీ రూపాయలు రూపాయలు లక్షలు లక్షలు కోట్లు కోట్లు తీసుకుంటారు తీసుకుంటారు. గరీబోళ్ళకు అది జూనియర్ ఆర్టిస్టులకు నాలుగు వందలా? ఏమన్నా ఉందాయా? తెలివి ఉందాయా? అరే సచ్చినప్పుడు తీసుకుపోతారా లక్ష లక్షలు కోట్లు కోట్లు భవనాలు భవనాలు పాములు అన్నీ తీసుకుపోతారు. ఇక్కడి నుంచి పోవాలా మీరు? అరే అరే పేదవాడిని కూడా చూడండి జరా, పేదవాడు కూడా బతకని మొత్తం కడుపులే నింపుకుంటా అంటే మరి పేదవాడు వద్దా? పేదవాడు లేనిది పేదవాడు లేకపోతే నీ బిల్డింగ్ కూడా కట్టాడు. అర్థమైందా? పేదవానితో బిల్డింగ్ లేస్తుంది. కడుపు మాట జానాడు కడుపు కోసం పేదవాడు వెయ్యి రూపాయల కూలి కోసం వచ్చి మీ ఇక్కడ పనిచేసి సెంటరింగ్ కొడతాడు. ఎంత పైకి ఎంత హైట్ కొడతాడు, ఇరవై అంతస్తులైనా కొడతాడు. ఆడికి పడితే ఆయన చనిపోతాడు, కాలు చేతి ఇరిగిపోతే ఆయన పెళ్ళి పిల్లలు ఏం కావాలా? మీ భవనం మీ బిల్డింగ్ కట్టేది సెంటరింగ్ కూడా ఒక గరీబోడే, ఒక ఇల్లు కట్టేది ఒక గరీబోడే, మీ ఇంటి పని చేసేది ఒక గరీబోడే, మీ చెట్లకు నీళ్ళు పోసేది గరీబోడే, మీ కారు నడిపేది ఒక గరీబోడే. అర్థమైందా సార్? గరీబుల కడుపు కొట్టకండి, గరీబులను మంచిగా చూడండి సార్. ఇదే నా బాధ. అందరూ బాగుండాలి, అందులో నేను నా కుటుంబం బాగుండాలని ఈ వీడియో చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి జూనియర్ ఆర్టిస్టులకు పదిహేను వందలు పెంచమని ఈ వీడియో ద్వారా చెప్తున్నా. మీకు మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.